రక్తదానం చేయడం వలన అన్ని గ్రహాలు శుభప్రదమవుతాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా రక్తదానం చేయడం అన్ని గ్రహాలకు అనుకూలంగా ఉంటుందనేది గమనించాలి. గ్రహాల యొక్క స్థితి వలన చాలామందికి గాయాలవ్వడం, ప్రమాదాలు జరగడం, ఇలాంటి వాటి వల్ల తన యొక్క రక్తాన్ని కోల్పోవడం జరుగుతుంది. మనం స్వచ్ఛందంగా అవసరమైనటువంటి వ్యక్తికి రక్తదానం చేస్తే అతడు ఆకస్మిక ప్రమాదాల నుండి లేదా ఆపరేషన్ల నుండి బయటపడతాడు. ఎందుకంటే మనము అందించాల్సినటువంటిది రక్తం ఏదైతే ఉంటుందో అంతకుముందే మనము దానం చేయడం వలన ఆ రక్తం వారికి ఉపయోగపడుతుంది. రక్తదానం చేయడం వలన ఎవరైనా జీవిత దానం పొందుతారు. ఈ దానంతో మన యొక్క పుణ్యాలు మరింత పెరుగుతాయి. దానివల్ల ఒకరి ప్రాణం కూడా కాపాడబడుతుంది. అయితే ఈ రక్తదానం వలన జ్యోతిష శాస్త్రానికి ఉన్నటువంటి సంబంధాలు లేదా గ్రహాలకు ఉన్నటువంటి సంబంధాలను కనుక గమనిస్తే రక్తంలో ఉండేటువంటి ఆక్సిజన్ ప్లాస్మాకు సూర్యుడు కారణం. సూర్యుడు గుండె మరియు జీర్ణ వ్యవస్థను ప్రభావితం చేస్తాడు. అదే సమయంలో చంద్రుడు గ్లూకోజ్ మరియు నీటికి కారకుడు. ఇది శ్వాసకోశ మరియు పునరుత్పత్తి వ్యవస్థలను ప్రభావితం చేస్తుంది. తర్వాత అంగారకుడు. అంగారకుడిని మనం చూస్తే రక్తంలో ఎర్ర రక్త కణాలు ఏర్పడడానికి కుజుడు కారణం. ఈ కుజుడి ద్వారా కండరాలను ప్రభావితం చేస్తుందని చెప్పుకోవాలి. బుధుడిని కనుక మనం చూస్తే బుధుడి వల్ల సోడియం, పొటాషియం అనేటివి ఏర్పడుతుంటాయి. ఈ బుధుడి వల్ల నాడీ వ్యవస్థ పైన ప్రత్యక్షంగా ప్రభావాన్ని చూపిస్తాడు. తర్వాత హిమోగ్లోబిన్, దీనికి కారకుడు బృహస్పతి. హిమోగ్లోబిన్కి బృహస్పతి బాధ్యత వహిస్తాడు. కాబట్టి దాని ప్రభావం అనేది కాలేయం పైన ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత శుక్రుడు. శుక్రుడు వలన తెల్ల రక్త కణాలు ఏర్పడతాయి. దీని వలన పునరుత్పత్తి వ్యవస్థ ప్రభావితం చేయబడుతుంది. తర్వాత శనేశ్వరుడు. శనేశ్వరుడి ద్వారా కాల్షియం మరియు ఇనుము తయారవుతాయని చెప్పుకోవాలి. అలాగే శనేశ్వరుడు పాదాలను, నరాలను, ఫైబర్ను మనకు ప్రభావితం చేస్తాడని గమనించాలి. తర్వాత హార్మోన్లు మరియు ఎంజైమ్లు వాటి బాధ్యత వహించేటువంటి గ్రహం rahu. rahu యొక్క ఈ మూలకాలు మానవ మెదడులోని రక్తంలో ఉంటాయి. తర్వాత ketu వల్ల యూరియా, క్రియాటినిన్ ఏర్పడుతుంది. విసర్జన వ్యవస్థలో ఉపయోగించే రక్తంపై ketu యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఈ విధంగా నవగ్రహాలు రక్తానికి సంబంధించినవిగా ఉంటాయి. కాబట్టి రక్తదానం చేయడం వలన వ్యక్తికి మంచి నవగ్రహాల యొక్క అనుగ్రహం లభిస్తుందని చెప్పుకోవాలి.